హాయ్ అండి, welcome to Mana Teluginti Ruchulu. ఈరోజు ఈ వీడియోలో టిఫిన్ సెంటర్ స్టైల్లో రెండు రకాల చట్నీస్ చూద్దామండి. ఒకటి వచ్చేసి కొబ్బరి పచ్చడి, అలాగే రెండవది వచ్చేసి ఇన్స్టెంట్ అల్లం చట్నీ అండి. చాలా టేస్టీగా ఉంటాయి. రెండింటి కాంబినేషన్తో మీరు టిఫిన్స్ ట్రై చేయండి. ఇడ్లీ, దోశ, పెసరట్టు, ఉప్మా, గారె ఇలాగ అన్ని రకాల టిఫిన్స్లోకి ఈ రెండు రకాల చట్నీ కాంబినేషన్ అయితే అద్దరిపోతుంది. ఇక ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. దీనికోసం ఫస్ట్ ముందుగా మనము కొబ్బరి చట్నీ ప్రిపరేషన్ చూద్దామండి. వీడియోని అయితే మీరు లాస్ట్ వరకు కూడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక ప్రాసెస్ చూసేద్దాం. ఇక ప్రాసెస్ చూపిస్తాను. దీనికోసం అయితే అడుగు మందంగా ఉండే కడాయి ఒకటి స్టవ్ మీద పెట్టుకొని ఒక్క స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. అందులోకి ఒక కప్పు వరకు పల్లీలను వేసుకోండి. ఈ పల్లీలను అయితే లో టు మీడియం ఫ్లేమ్లో నిదానంగా చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఒక మనకి ఎయిటీ పర్సెంట్ అలాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మీరు తినే స్పైసీనెస్ని బట్టి, అంటే కారాన్ని బట్టి అయితే పచ్చిమిర్చిలు వేసుకోండి. పచ్చిమిర్చీలు కొంచెం ఎక్కువే పడతాయండి, అప్పుడే మీకు టేస్ట్ అనేది బాగుంటుంది. ఇక్కడ చూపిస్తున్నాను కదా, నేనైతే ఒక పది వరకు పచ్చిమిర్చీలు తీసుకున్నాను. అలాగే పచ్చిమిర్చీలను కూడా నేను వీడియోలో చూపించిన విధంగా ఇలాగ కట్ చేసి వేసుకోండి. ఇలాగ పచ్చిమిర్చిలు వేయడానికి అయితే పెద్దగా టైం పట్టదండి. ఒక నిమిషం అర అలాగ ఒక వన్ అండ్ హాఫ్ మినిట్లో చక్కగా వేగిపోతాయి. ఈలోపు మనకి మిగతా టెన్ పర్సెంట్ పల్లీలు కూడా వేగిపోతాయి. చూస్తున్నారు కదా, ఇలాగ కొంచెం మనకి పైన పచ్చిమిర్చి పైన అలాగ వైట్గా లేయర్ లాగా వచ్చింది కదా, అలా వస్తే సరిపోతుంది. అవి కంప్లీట్గా చల్లార్చుకోవాలి. ఈలోపు మిక్సీ జార్లోకి ఒక అరకప్పు వరకు పుట్నాల పప్పు, వేపుడు శనగపప్పు అంటారు కదా, వాటిని ఒక అరకప్పు మాత్రం వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి పచ్చి కొబ్బరి ఒక కప్పు వరకు కట్ చేసి పెట్టుకున్న పచ్చి కొబ్బరి వేసుకోండి. నెక్స్ట్ ఇందులో చిన్న అల్లం ముక్క వేసుకోండి. అలాగే ఒక రెండు వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి. వెల్లుల్లి రెబ్బలు వేయటం వల్ల టేస్ట్ బాగుంటుందండి. మీకు కొంతమందికి ఇష్టం ఉండదు కదా వెల్లుల్లి, సో అలాంటి వాళ్ళైతే స్కిప్ చేసేయండి. ఇప్పుడు మనం కంప్లీట్గా చల్లారిన ఈ పల్లీలు అలాగే పచ్చిమిర్చిలు కూడా వేసుకోండి. ఇందులోకే రాళ్ళుప్పు, కళ్ళుప్పు అంటారు కదండి, రాక్ సాల్ట్ తగినంత వేసుకుంటున్నాను. మీకంటే సాల్ట్ అయినా వేసుకోవచ్చు. ఇందులోకి చాలా కొంచెం చింతపండు వేసేసుకొని ఒకసారి గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక అర గ్లాస్ వరకు వాటర్ వేసేసుకోండి. ఇలా వేసేసుకొని ఒకసారి స్పూన్ తోటి ఈ విధంగా అడుగు నుంచి కూడా చక్కగా గరిటెతోటి ఇలాగ కలిపేసేసుకొని మరొకసారి గ్రైండ్ చేసుకోండి. ఇలాగ కొంచెం కొంచెం లైట్గా పలుగ్గా ఉంటేనే టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు ఇందులోకి ఒక గుప్పెడు వరకు కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలాగ ట్రై చేసి చూడండి. ఈ కొలతలతోటి చూస్తున్నారు కదా, ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ చట్నీ మొత్తాన్ని కూడా ఒక గిన్నెలోకి వేసేసుకోండి.
ఇలా వేసేసుకున్న తర్వాత లాస్ట్లో ఆ మిక్సీ జార్లో కూడా కొంచెం వాటర్ వేసేసుకొని ఈ విధంగా తొలిపి వేసేసుకోండి. ఈ చట్నీ అయితే కొంచెం లూజ్గానే ఉంటుందండి, కన్సిస్టెన్సీ ఇలాగ నీరు చట్నీ టైప్లో ఉంటుంది, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇప్పుడు ఇలా కలిపి వాటర్ వేసి కలుపుకున్న తర్వాత పోపు పెట్టేసుకుందాము. పోపు గిన్నెలో ఈ విధంగా ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఒక అర టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక పావు టీ స్పూన్ పచ్చిశనగపప్పు, పావు టీ స్పూన్ మినప్పప్పు వేసేసుకోండి. అలాగే ఒక నాలుగు ఎండుమిర్చిని ఈ విధంగా కట్ చేసి వేసేసుకోండి. ఈ పోపు మొత్తం కూడా మనకి చక్కగా ఫ్రై అయిన తర్వాత లాస్ట్లో కొంచెం కరివేపాకు రెమ్మలు కూడా వేసేసుకోండి. ఇలా కరివేపాకు వేసుకున్న తర్వాత చిటపటలాడుతుందండి. ఆ టైంలో స్టవ్ ఆఫ్ చేసేసి ఈ పోపు మొత్తాన్ని కూడా మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ చట్నీలోకి వేసేసుకోండి. ఇదేనండి మనకి టిఫిన్ సెంటర్ వాళ్ళు చేసే చట్నీ అయితే రెడీ అయిపోయింది. మీరు ఇది ఇడ్లీ, దోశ దేనిలోకైనా కూడా చాలా బాగుంటుంది, ట్రై చేయండి ఇలాగా. ఇప్పుడు మనము ఇన్స్టెంట్ allam chutney తయారీ విధానం చూద్దామండి. దీనికోసం అయితే ఫస్ట్ ముందుగా కడాయి ఒకటి స్టవ్ మీద పెట్టుకోండి. అందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత ఇందులోకి ఒక one and half teaspoon వరకు ధనియాలను వేసుకోండి. నెక్స్ట్ ఒక అర టీ స్పూన్ వరకు అయితే జీలకర్ర వేసుకోండి. అలాగే ఒక అర టీ స్పూన్ వరకు మినపప్పు వేసుకోవాలి. ఇప్పుడు అదే స్పూన్ తోటి ఒక ముప్పావు టీ స్పూన్ వరకు కొంచెం ఎక్కువ తీసుకోండి పచ్చిశనగపప్పు, మినపప్పు కంటే కూడా కొంచెం ఎక్కువ పచ్చిశనగపప్పు వేసుకోండి. వీటిని అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా మనకి మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఒక వన్ మినిట్లో అలాగ మనం స్టవ్ ఆఫ్ చేస్తాం మనక, అంటే ఒక నైంటీ పర్సెంట్ ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మీరు తినే కారాన్ని బట్టి అయితే పచ్చిమిర్చీలను వేసుకోవాలి. ఇది పచ్చిమిర్చితో చేస్తేనే టేస్ట్ బాగుంటుందండి. మీరు కావాల్సిన అంటే స్పైసీనెస్ని బట్టి అయితే పచ్చిమిర్చి వేసుకోండి. అలాగే ఇక్కడ చూపిస్తున్నాను కదండి, ఒక రెండు టీ స్పూన్స్ వరకు అల్లం ముక్కలు వేసుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా, నేనైతే ఈ క్వాంటిటీకి ఇంత అల్లం వేసానండి, మీరు చూసి వేసుకోండి. అల్లం కూడా ఎక్కువ ఏం పట్టదండి. అలాగే పచ్చిమిర్చీలు కూడా చూస్తున్నారు కదా, మనకి పైన ఒక లేయర్ వైట్ లేయర్ వచ్చింది కదా, అలాగా చక్కగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. ఎక్కువ టైం కూడా పట్టదు ఈ పచ్చిమిర్చి వేగడానికి. కంప్లీట్గా చల్లారిన తర్వాత ఇలాగ మిక్సీ జార్లో వేసేసుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకోండి. ఇప్పుడు ఒక్కసారి గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ విధంగా ఇప్పుడు ఇందులోకి చింతపండుని వేసుకోవాలి. చింతపండుని అయితే ఒక పది నిమిషాల ముందే నానబెట్టేసేసుకోండి. చింతపండు కూడా చిన్న సైజ్ అండి, నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసుకోండి. ఇలాగ నానబెడితే చక్కగా మనకి పల్పు బాగా వస్తుంది. ఇప్పుడు ఇందులోకి మీరు తినే అంటే టేస్ట్ని బట్టి అయితే ఎక్కువ స్వీట్ ఏమి ఉంటుందండి, మైల్డ్గా ఉంటుంది స్వీట్. మీరు తినే స్వీట్నెస్ని బట్టి అయితే బెల్లం వేసుకోండి. ఇలాగ తురిమిన బెల్లం వేసుకొని కొంచెం వాటర్ వేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి.
ఈ అల్లం పచ్చడి అయితే కొంచెం లూజ్గానే ఉంటుందండి, మీరు చూసి వాటర్ని అయితే వేసుకోండి. ఇలాగా గ్రైండ్ చేసుకున్న ఈ అల్లం పచ్చడి మొత్తాన్ని కూడా ఇలాగ ఒక బౌల్లోకి వేసేసుకోండి. ఇప్పుడు దీనికి నార్మల్గా మనం పోపు పెట్టేసుకుంటాం కదండి, తాలింపు పెట్టేసుకోండి. కొంచెం ఒక టీ స్పూన్ ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఎండుమిర్చి, కరివేపాకు వేసేసుకొని తాలింపు మొత్తాన్ని కూడా ఇలాగ పచ్చడిలోకి వేసేసుకోండి. అంతేనండి, ఇన్స్టెంట్ అల్లం పచ్చడి అనేది రెడీ అయిపోయింది. ఇది మీకు కొబ్బరి చట్నీ కాంబినేషన్తో తింటే చాలా బాగుంటుంది. ట్రై చేయండి. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.